కలియుగ ప్రత్యక్ష దైవం, ఈ విశ్వానికి కలవు నాయకుడు, ఈ కలియుగానికి నాయకుడు ఆయనే. మన కళ్ల ముందు టీవీల ముందు కనపడే రాజకీయ నాయకులు కాదు నాయకుడు, కలవు నాయకుడు ఆయనే. ఆయనే రాజకీయ నాయకుడు, ఆయనే మన జీవితాలకి నాయకుడు. మరి అటువంటి వెంకటేశ్వర స్వామి వారి తిరుమల పట్ల ఎంత అపవిత్రమైన ప్రవర్తన చేశారంటే పక్క రాష్ట్రాల్లో సిగ్గుపడే పరిస్థితి ఉంది మనకి. అరే, మీ రాష్ట్రంలో ఇట్లాంటి జంతు కళేబరాలతో, గొడ్డు మాంసాలతో ప్రసాదాలు పెడతారా అని ప్రపంచవ్యాప్తంగా మనల్ని ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల్ని అనుకునే సిగ్గుమాలిన అవమానకరమైన చర్య గత ప్రభుత్వంలో చేపట్టడం జరిగింది. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నావయ్యా, మీ ఆస్తులు అమ్మి మీ జేబుల డబ్బులతో ఏమన్నా నెయ్యి కొంటున్నారా? దేవాలయంలో వాడే కైంకర్యాలకి, ప్రసాదాలకి భక్తులుగా మా డబ్బులేసిన మా డబ్బులతో నెయ్యి కొంటుంటే దాంట్లో కూడా కమిషన్లకి కక్కుర్తి పడ్డారంటే ఎంత సిగ్గుచేటు. అసలు మిమ్మల్ని ఏమనాలి? మనుషులు అనాలా, పశువులు అనాలా, లేకపోతే పురాణాల్లో చెప్పిన రాక్షసులు అనాలా మిమ్మల్ని? మీరు ఒక క్రిస్టియన్ మతానికి చెందిన వారైతే మీ దేవుళ్ళని పూజించుకోండి, గాని పక్క దేవీ దేవతల్ని ఉన్న హిందూ మతంలో ఉన్న దేవీ దేవతల్ని ఈ రకంగా అవమానపరుస్తారా? జెరూసలేము, లండన్ వెళ్లే దీనికా జగన్మోహన్ రెడ్డి మీరు క్రిస్టియన్ చారిటీస్ నుంచి, సంస్థల నుంచి మొత్తం